అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ప్రభుత్వానికి షాక్ ఇచ్చిన tidco లబ్ధిదారులు. సాధారణంగా చూస్తూ ఉంటాం, tidco ఇల్లు వచ్చిన వారికి సంబంధించి ఎప్పుడు ఇస్తారు ఏంటి అని ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది, ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది లబ్ధిదారులు. అయితే ఈసారి tidco లబ్ధిదారులే ప్రభుత్వానికి షాక్ ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గుట్టు చప్పుడు కాకుండా గృహప్రవేశాలు, మంత్రి బుగ్గనకు షాక్. నిర్మాణం పూర్తయిన ఇళ్లను లబ్ధిదారులకు అప్పగించకుండా అధికారులు వివిధ సాకులతో జాప్యం చేస్తున్నారని ఓపిక నశించిన లబ్ధిదారులు ఎవరికీ చెప్పకుండా ఆదివారం గృహప్రవేశాలు చేసేశారు. మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సొంత నియోజకవర్గమైన డోన్లో ఇలా జరగడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఆరు బ్లాకుల్లో రెండు వందల ఎనభై ఎనిమిది గృహాలను గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్మించింది. ప్రస్తుతం ప్రభుత్వం మిగిలిన కొన్ని పనులు చేపట్టింది. ఇంకా నీటి పైపు లైన్లు, విద్యుత్ పనులు పూర్తి చేయలేదు. అయినప్పటికీ రెండు వేల ఇరవై జూలై మూడున ఇళ్లను అధికారులు లాటరీ పద్ధతిలో లబ్ధిదారులకు కేటాయించారు. కానీ పనులు పూర్తి కావడం లేదని ప్రారంభోత్సవం వాయిదా వేస్తూ వస్తున్నారు. ఏళ్లు గడుస్తున్నా ఇంకెప్పుడు ఇస్తారని లబ్ధిదారులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పనులు పూర్తి కాలేదనే సాకు వినలేక ఆదివారం నూట యాభై కుటుంబాలు గుట్టుచప్పుడు కాకుండా గృహప్రవేశాలు చేశాయి. లబ్ధిదారులు ఎవరి ఇళ్లకు వాళ్ళు తాళాలు వేసేసుకున్నారు. అధికారులకి ఈ విషయం తెలిసినా మిన్నకుండిపోవడం గమనార్హమని అయితే చెబుతూ ఉన్నారు.